Parvathipuram Manyam జిల్లా సీతానగరం మండల కేంద్రంలో క్షయ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి టి జగన్మోహన్ పేర్కొన్నారు. ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా సీతానగరం PHC పరిధిలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. క్షయ లక్షణాల ద్వారా వ్యాధిని సులభంగా గుర్తించవచ్చునని, 2 వారాల్లో నుంచి దగ్గు, కఫము, జ్వరము తగ్గడం లేదు అని ఆనవాళ్లు ఉంటే బీపీ పరీక్ష చేయించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు డాక్టర్ ఉషారాణి, డాక్టర్ పావని, ఆయుష్ వైద్యాధికారి doctor Hemakshi, health supervisors Satyavathi, Bhavani Sharma, వైద్య సిబ్బంది, పోలీసు సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ అవగాహన ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఇక్కడ జిల్లా ప్రోగ్రాం అధికారిగా, అలాగే ఆయుష్ మెడికల్ ఆఫీసర్స్, అలాగే వైద్య సిబ్బంది, అలాగే ఇక్కడ పోలీస్ శాఖ వారు, అలాగే ఇక్కడ ప్రజలు కూడా, స్థానికులు కూడా అందరూ పాల్గొని ఈ ర్యాలీలో సక్సెస్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా క్షయ అంటే ఏంటి? క్షయనే మనం టీబీ అంటాం. ఈ టీబీ వ్యాధి ఎలా వస్తుంది? ఇది ఒక అంటువ్యాధి. ఇది ఒక రోగి, ఆల్రెడీ టీబీ ఉన్న రోగి దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ గాలిలో ఉన్న క్షయ క్రిముల ద్వారా, ఆ క్రిముల ద్వారా ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఎవరైనా దగ్గు తుమ్ము వచ్చినప్పుడు ఏదైనా మాస్క్ కానీ ఇలా అడ్డు పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు, టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నప్పుడు చిన్నపిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ టీబీని మనం లక్షణాల ద్వారా కూడా గుర్తించవచ్చు. అలాగే దీనికి ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా నిర్ధారణ పరీక్షలు ఉన్నాయి. అలాగే మందులు కూడా 6 నెలలు ఉచితంగా ఇస్తారు. మరి అదేవిధంగా ఈ టీబీని ఎలా గుర్తిస్తారంటే, టీబీ ఉన్నవారికి ముందుగా 2 వారాలకు మించి దగ్గు ఉంటే అది టీబీ కావచ్చు. సో ఖచ్చితంగా 2 వారాల నుంచి దగ్గు ఎక్కడైతే ఉంటుందో అది గుర్తించాలి. మన వైద్య సిబ్బంది ఆల్రెడీ గుర్తిస్తున్నారు. అది గుర్తించి మనం దగ్గర ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తీసుకురావడం లేదా కఫం పట్టి వాళ్ళు రాలేని పక్షంలో ఆ కఫం సేకరించి మనం మన సిబ్బంది తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. అలాగే జ్వరము, అలాగే ఆకలి మందగించడం, బరువు తగ్గడము, ఈ టీబీ నిర్ధారణ పరీక్ష ఉన్నది. అలాగే ఎక్స్రేలు ఉన్నాయి. ఎక్స్రేలు కూడా టీబీ నిర్ధారణ జరుగుతుంది, అది ఉచితంగా చేస్తారు. అలాగే 6 నెలలు ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. మరి గౌరవ జిల్లా కలెక్టర్.